ఆమె ఎప్పుడు చూడలేదు మనము. ఎప్పుడైనా చూసామమ్మా? ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎప్పుడైనా చూసామా? మనం ఫ్లెక్సీల్లో చూసుకుంటున్నాం, ఒక రెండు నెలల నుంచి చూస్తున్నాం. ఏ పండుగ వచ్చినా ఫ్లెక్సీలు. అంటే డబ్బులు ఉన్నాయంట ఆమె కాడ, ఒక మిషనే కొనేసిందంట, ఫ్లెక్సీల మిషన్ పెట్టేసిందంట. వాళ్ళకి చెప్పేసిందంట, ఏ పండుగ వస్తే ఆ ఫ్లెక్సీ తీయాలా, ఇంకో ఫ్లెక్సీ మారుస్తా ఉండాలని చెప్పిందంట. వాళ్ళ పని అదే. అంటే ఇప్పుడు ఈ సంవత్సరమే కొత్తగా పండుగలు వచ్చాయమ్మా మనకు? ఈ కొత్త ఈ సంవత్సరమే కొత్తగా పండుగలు వచ్చాయా మనకు? ఈ సంవత్సరమే సంక్రాంతి వచ్చిందా? ఈ సంవత్సరమే క్రిస్మస్ వచ్చిందా? మరి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంది. మరి ఎందుకు నాలుగేళ్ల నుంచి ఫ్లెక్సీలు పెట్టలేదు ఆ ఫ్లెక్సీలలో అని మరి KADAPA నగర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడో హైదరాబాద్లో ఉంటూ మొన్న ఏదో నేను చూశాను ఎక్కడ సోషల్ మీడియాలో, అది కూడా ఒక టీం పెట్టుకునింది, పెయిడ్ ఆర్టిస్ట్ డబ్బులకు వచ్చే వాళ్లకు. ఆమెతో పాటు ఒక సుమారుగా ఒక ఇరవై ముప్పై మంది డబ్బులు పెట్టుకుని కెమెరాలు పెట్టుకొని మహారాణి బయటికి వస్తే కెమెరాలు పెట్టుకొని మరి ఇద్దరు ఐదు మంది కెమెరాలు పెట్టుకుని ఉంటారు. మరి ఎక్కడైనా కొద్దిపాటి ఎక్కడైనా చిన్న గుంత ఉంటే మరి ఆ గుంతకాడ చూపించింది ఏంది ఇది KADAPA నా అని చెప్పి చూపిస్తుంది. ఆమె KADAPA అంటే ఏం తెలిస్తే కదా, మేము ఇక్కడ KADAPA లో పుట్టాము, ఇక్కడే పెరిగాము, మరి ఇక్కడే సస్తాము, మాకు KADAPA అంటే తెలుసు. KADAPA ఇరుకైన రోడ్లే, ఇరుకైన రోడ్లే, ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు KADAPA నగరానికి. ఒక్క రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అంతో ఇంతో KADAPA నగరం అభివృద్ధి జరిగింది. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈరోజు KADAPA నగరం అభివృద్ధి జరుగుతుంది. ఒకటి ఈ సందర్భంగా మీడియా ముఖంగా కూడా నేను అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఎవరున్నారమ్మా? నీ భర్తే ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాడు. పైన ఏ ప్రభుత్వం ఉన్నిందమ్మా? తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఏం తీసుకొచ్చావమ్మా నువ్వు? నువ్వు నీ భర్త కలిసి KADAPA నగరం అప్పుడు గుర్తు రాలేదా? KADAPA నగర ప్రజలు అప్పుడు నీకు గుర్తు రాలేదా మీ ఇద్దరికి? మరి కోవిడ్ కష్టకాలం, నేను ఏదో సోషల్ మీడియాలో మాట్లాడుతూ మరి ఏదో మాట్లాడుతాను, నువ్వు ఏం చేశావు కోవిడ్ కష్టకాలంలోని నన్నే అడుగుతుంది. నిన్ను కాదు, నువ్వు ఉంటే కదా ఇక్కడ తెలిసేది నేనేం చేశాను. నువ్వు ఎక్కడున్నావమ్మా? కోవిడ్ కష్టకాలంలో నువ్వు ఎక్కడున్నావు? నువ్వు నీ భర్త నీ పిల్లలందరినీ కూడా హైదరాబాద్లో ఉన్నారమ్మా. నీకు KADAPA నగరంలో జరిగే పరిస్థితి నీకేం అర్థమవుతుందమ్మా? నీకేం తెలుస్తుందమ్మా? నేను ఏం చేశాను, మా నాయకులు ఏం చేశారు, మా కార్పొరేటర్లు ఏం చేశారు, అది KADAPA నగర ప్రజలే చెప్తారమ్మా. మేమేం చేశాము? నువ్వు ఎవరికైనా ఒక బెడ్ ఇప్పించగలిగావా? ఎవరికైనా ఒక సిలిండర్ ఇప్పించగలిగావా? ఒక నీళ్ళ ప్యాకెట్ ఇచ్చావా?
ఇవన్నీ ఇవ్వకుండా మరి ఈరోజు ఏదేదో మాట్లాడుతుంది, నోరుందని చెప్పి కెమెరాలు పెట్టుకొని ఐదారు మంది కెమెరామెన్లను పెట్టుకొని మాట్లాడుతుంది. మరి ఈరోజు ఒక డబ్బుల అహంకారంతో మాట్లాడుతూ ఉంది, డబ్బు ఉండదని అహంకారంతో మాట్లాడుతూ ఉంది. మరి ఇంకొకటి ఏదైతే రౌడీజంతో మేము గెలవాలని చూస్తున్నారు, కానీ మా KADAPA ప్రజలు సౌమ్యులు. మా KADAPA ప్రజలు నీ రౌడీజాన్ని, నీ అహంకారాన్ని పెట్టెలో ప్యాక్ చేసి ఎన్నికల రోజు మీకు మళ్ళా హైదరాబాద్కు పంపించేది ఖాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మా KADAPA ప్రజలు మానవత్వం కలిగిన వాళ్ళు. ఎవరు మన కష్టకాలంలో పనిచేశారు, ఎవరు మాకు తోడుగా ఉన్నారు, ఎవరు మా కష్టకాలంలో మాకు నీడగా ఉన్నారు, మరి అలాంటి నాయకులకు, అలాంటి ప్రభుత్వానికి ఖచ్చితంగా వాళ్ళు తోడుగా ఉంటారు, నీడగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ ఫ్లెక్సీల రాణికి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, నోరు ఉందని చెప్పి నోరు ఉందని చెప్పి డబ్బు అహంకారంతో మాట్లాడితే ఖచ్చితంగా ఈ KADAPA నగర ప్రజలు దానికి తగిన రీతిలో నీకు సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉండాయని చెప్పి కూడా హెచ్చరిస్తూ, మరి ఈరోజు ఇక్కడ విచ్చేసిన నా సోదర సోదరులందరికీ కూడా చేతులు జోడించి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని అలోక హామీలు ఇచ్చినా ఎవరు కూడా మోసపోవద్దండి. డబ్బులకు మోసపోతే మళ్ళా మనము వెనకబడిపోతాం, మన పిల్లల భవిష్యత్తు మారిపోతుంది. ఖచ్చితంగా మనం బాగుపడాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.